పెయింటింగ్ పోయిందని బాధపడుతున్న మ్యాడీ దగ్గర సీసీ ఫుటేజ్ ద్వారా తనే మీ చిన్ని అని బయటపెట్టిన పెయింటర్. ఇక మ్యాడీ అయితే పెయింటర్ని కలవగానే ఎంతో సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక పెయింటర్ కూడా చిన్ని ఫోటో అయితే ఎంతో అందంగా రూపుదిద్దుతాడు. మీరు అనుకుంటున్న అమ్మాయి ఫోటో పూర్తయింది అంటూ అనంగానే మ్యాడీ అయితే ఎంతో ఆనందంగా ఫోటో చూడ్డానికైతే ముందుకు వస్తూ ఉండంగా అప్పుడే లోహిత్ అయితే తన ఫ్రెండ్ చేత ఇంక్ వాటర్ అయితే పోయిస్తుంది. ఇక మ్యాడీనైతే పక్కకు లాగుతుంది మధు. ఇంతలో ఇంకు వాటర్ పడడంతో ఆ పెయింట్ అయితే కింద పడిపోతుంది. ఇక పెయింటింగ్ పెయింటింగ్ అంటూ మ్యాడీ అనంగానే ఆ పెయింటింగ్నైతే మధు తన చేత్తో తీసి మ్యాడీకి అయితే ఇస్తుంది. అది చూసి మ్యాడీ అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఏంటిది, నేను ఎంతో ఆశతో ఈ అమ్మాయిని చూడాలి అనుకుంటే ఇలా జరిగింది, ఈ పెయింటింగ్ మొత్తం పోయింది, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి, నేను అనుకున్న అమ్మాయిని ఎలా కలుసుకోవాలి అంటూ మ్యాడీ అయితే ఆ పెయింటింగ్ పోవడంతో ఎంతగానో కుమిలిపోతూ ఉంటాడు. ఎప్పుడు ఏ మార్గం ఎంచుకున్నా ఎదుటి అవాంతరం వస్తూనే ఉంది. ఎందుకు ఆ దేవుడు నా ప్రేమకి ఇలా పరీక్ష పెడుతున్నాడు, అమ్మాయిని నేను ఎప్పటికీ కలుసుకోలేనా అంటూ బాధపడుతూ ఉండంగా మధు అయితే ఓదారుస్తూ ఉంటుంది. లేదు లేదు మధు, నా జీవితమే ఇలా అయిపోతుంది, నేను నా చిన్నీని కలవలేనా, నువ్వు ఇంకొకసారి ప్రయత్నించకూడదు, మళ్ళీ ఒక్కసారి పెయింటింగ్ వెయ్యొచ్చు కదా అంటూ మ్యాడీ అయితే పెయింటర్ని అడుగుతూ ఉంటాడు. ఇప్పటికే చాలా కష్టంగా వేశాను, ఇక వెయ్యలేను అనడంతో ఇక మ్యాడీ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. మ్యాడీ నువ్వు బాధపడకు మ్యాడీ, ఖచ్చితంగా నువ్వు అనుకున్నది జరుగుతుంది, నీకు అమ్మవారి దయుంది మ్యాడీ, నువ్వు బాధపడకు అంటూ ఇక మధు అయితే పెయింటర్ని రిక్వెస్ట్ అయితే చేస్తుంది. మీరు ఒక్కసారి మా మ్యాడీ గురించి ఆలోచించండి, ఎంతగా బాధపడుతున్నాడో, తను అలా బాధపడుతూ ఉంటే నేను చూడలేకపోతున్నాను, ఎలాగైనా ఆ పెయింట్ మళ్ళీ వేయడానికి ట్రై చెయ్యండి ప్లీజ్, మిమ్మల్ని రిక్వెస్ట్గా అడుగుతున్నాను అంటూ ఇక మధు అయితే ఆ పెయింటర్ని రిక్వెస్ట్ అయితే చేస్తుంది. కానీ ఆ పెయింటర్ దగ్గర వేసి ఓపిక అయితే కనిపించదు. ఇంతలో ఇక శ్రేయ అయితే బాగా జరిగింది, నేను నిన్ను ప్రేమిస్తున్నాను బావా, నీ ప్రేమ కన్నా నా ప్రేమే గొప్పది, అందుకని ఇలా జరిగింది, ఆ దేవుడున్నాడు బావా అంటూ శ్రేయ అయితే చెప్పి వెళ్తుంది. ఇంతలో ఇక ఛీ, ఒక్క నిమిషంలో మిస్ అయిపోయిందిరా, మనం గనక ఆ పెయింటింగ్ చూసుంటే వాడు ఇష్టమైన ఆ ప్రియురాలెవరో తెలుసుండేది. ఆ ప్రియురాలు గనుక మనకి తెలుసుంటే ఖచ్చితంగా వీడు జీవితాంతం కుమిలిపోయేలా చేసేవాళ్ళం. దానిని మనం వశం చేసుకునే వాళ్ళం. వీడు జీవితాంతం కుళ్ళి కుళ్ళి ఏడ్చేలా చేసేవాళ్ళం. ఒక్క నిమిషంలో మనం అనుకున్నదంతా వృధా అయిపోయింది అంటూ సంజు అయితే తన ఫ్రెండ్స్తో అంటూ ఉంటాడు. మరొక వైపు ఇక మ్యాడీ అయితే చాలా బాధపడడం చూసి పెయింటర్ అయితే చెప్తూ ఉంటాడు, సారీ బాస్, నేను ఎంతగానో ప్రయత్నించాను, కానీ నేను నీకు పెయింట్ చూపించలేకపోయాను. ఏం చెయ్యాలో నాకు కూడా అర్థం కావడం లేదు బ్రో. నిన్ను చూస్తూ ఉంటే చాలా జాలేస్తుంది, కానీ నా చేతులు పెయింటింగ్ వేయడానికి సహకరించడం లేదు. ఏం చెయ్యాలో తెలియడం లేదు అంటూ పెయింటర్ కూడా బాధపడుతూ ఉంటాడు. మీకు నేను భోజనం పెట్టిస్తాను, కనీసం సాయంత్రం లోపైన పెయింటింగ్ వేయగలవా అంటూ అనంగానే వేస్తాను బ్రో, ఖచ్చితంగా వేస్తాను, సాయంత్రం కాదు భోజనం చేసిన వెంటనే మీ పెయింటింగ్ మొదలు పెడతాను అంటూ ఇక చెప్తూ ఉంటాడు. ఇక పెయింటర్ అయితే అప్పుడే ఇక మ్యాడీ అయితే భోజనం తెప్పించి ఇక పెయింటర్కి అయితే పెడతాడు. ఇక పెయింటర్ అయితే భోజనం చేసేటప్పుడు అక్కడ పైన ఎదురుగా సీసీ ఫుటేజ్ అయితే కనిపిస్తుంది. సీసీ కెమెరా చూసిన ఆ పెయింటర్కి అయితే ఆలోచన వస్తుంది, బ్రో నువ్వు ఇంతగా బాధపడవలసిన అవసరం లేదు బ్రో, పెయింటింగు నువ్వైతే చూడలేదు కానీ అక్కడున్న సీసీ కెమెరాలో రికార్డ్ అవుతుంది కదా, అందులో చూస్తే నీ చిన్ననాటి నీ స్నేహితురాలు ఎవరో బయటపడుతుంది కదా బ్రో అంటూ అనంగానే, అవును కదా, అది నిజమే కదా, నేను ఇప్పుడే ఆ సీసీ ఫుటేజ్ చూస్తాను అంటూ ఇక మ్యాడీ అయితే ఎంతో కంగారు కంగారుగా అయితే పైకి వెళ్తాడు. ఇక అది చూసిన లోహిత్ అయితే షాక్ అయిపోతుంది. ఇదేంటి, నాకున్న ఆప్షన్స్ అన్నీ కూడా అయిపోయాయి, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి, ఇప్పుడు నేను మళ్ళీ ఇది ఎలా ఆపాలి, వెంటనే ఆ సీసీ ఫుటేజ్ డిలీట్ చెయ్యాలి అంటూ ఇక లోహిత అయితే మ్యాడీ కన్నా ముందే వెళ్తుంది. ఇక ఇంతలో అక్కడున్న సీసీ ఫుటేజ్ అయితే ఎవరికీ తెలియకుండా డిలీట్ చేసేస్తుంది లోహిత. ఇక మ్యాడీ లోపలికి వెళ్ళి చెక్ చేసేటప్పటికి అందులో ఉన్న సీసీ ఫుటేజ్ అయితే డిలీట్ అయి కనిపిస్తుంది. ఇక ఒక్కసారిగా మ్యాడీ అయితే మళ్ళీ కుప్పకూలిపోతాడు. ఇదేంటి, ఈరోజు సీసీ ఫుటేజ్ డిలీట్ అయిపోవడం ఏంటి, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, మధు నా విషయంలోనే ఎందుకు ఇలా జరుగుతుంది, నేను ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎందుకు గెలవలేకపోతున్నాను, ఎందుకు చేరుకోలేకపోతున్నాను, నా ప్రేమలో ఏం లోపముంది అంటూ బాధపడుతూ ఉంటాడు. నీ ప్రేమలో లోపం లేదు మ్యాడీ, నీలాంటి వాడి జీవితంలోకి రావడానికి ఆ అమ్మాయి ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి. ఏం జరిగిందో, ఆ దేవత నిన్ను ఎందుకు పరీక్షిస్తుందో నాకు అర్థం కావడం లేదు అంటూ మధు కూడా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఇక బాధపడుతూ ఉండంగా ఇక అప్పుడే పెయింటర్ అయితే తన ఫోన్లో ఉన్న వీడియోనైతే తీసి చూపిస్తాడు. బ్రో, మీరు బాధపడవలసిన అవసరం లేదు బ్రో, సీసీ ఫుటేజ్ వీడియో నేను రికార్డ్ చేశాను. నాకు ఎందుకో ముందే అనుమానం వచ్చింది బ్రో, ఇదంతా ఎవరో కావాలనే చేస్తున్నారని. అందుకే ముందే సీసీ ఫుటేజ్ వీడియో అని అందరి ముందు చెప్పకుండా నేను ఆ సీసీ ఫుటేజ్ వీడియో రికార్డ్ చేసుకు వచ్చిన తర్వాతే అందరి ముందు ఇది చెప్పాను. నా అనుమానం నిజమైంది బ్రో, నీ వెనకాలే ఉంటూ నీకెవ్వరో కావాలనే ద్రోహం చేస్తున్నారు. నేను ఇలా అన్నానో లేదో అప్పుడే వెళ్ళి ఆ సీసీ ఫుటేజ్ని డిలీట్ చేశారు. నేను వెళ్ళినప్పుడు ఉన్న సీసీ ఫుటేజ్ వీడియో నువ్వు వెళ్ళినప్పుడు లేదు అంటే నీ వెనకాలే ఉంటూ నీ వెనకాలే గోతులు తీస్తున్నారు. ముందు వాళ్ళెవరో తెలుసుకో బ్రో, నీ అనుకున్న దేవత ఈ ఫోన్లోనే ఉంది, ఇదిగో పెయింటింగ్ అంటూ ఇక తన ఫోన్లో ఉన్న సీసీ ఫుటేజ్ వీడియో అయితే చూపిస్తాడు. ఆ వీడియో చూసిన మ్యాడీ అయితే ఇక చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. చూడు బ్రో, నువ్వు ఎక్కడో వెతుకుతున్న నీ చిన్ని ఇక్కడే నీ పక్కనే ఉంది బ్రో. నువ్వు ఇన్ని రోజులు ఎలా తెలుసుకోలేకపోయావో నాకు అర్థం కావడం లేదు, కానీ నువ్వు ప్రేమిస్తున్న ఆ అమ్మాయే చిన్ని అంటూ ఇక పెయింటర్ చెప్పంగానే ఆ మాటకి ఇక మ్యాడీ సంతోషానికైతే అవధులు ఉండవు. ఏంటి, నా మధు ఏ నా చిన్నియా, ఇంతకాలం అసలు ఎలా తెలుసుకోలేకపోయాను అంటూ, చిన్ని నేను నీ మ్యాడీని, నేను నీ మహిని అంటూ చెప్తూ ఉంటాడు ఎంతో సంతోషంగా. అప్పుడు ఇక మధు అయితే అసలు నిజం తెలుసుకుంటుంది, మ్యాడీ ప్రేమించేది తననే అని ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది. మ్యాడీ, నువ్వు ఇంతకాలం వెతుకుతున్నది నా కోసమా అంటూ అడుగుతూ ఉండంగా, అవును చిన్ని, నీకోసమే నేను వెతుకుతున్నాను, నీకోసమే నేను అమెరికా నుంచి వచ్చాను, ఇన్ని రోజులుగా నీకోసమే ఎంక్వైరీ చేస్తున్నాను, ఇప్పటి వరకు ఎలాంటి నిజం తెలుసుకోలేకపోయాను, ఇప్పటికైనా నిజం బయటపడింది అంటూ ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటాడు మ్యాడీ. ఇక మధు కూడా ఎంతగానో ఆనందపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక స్వప్న అయితే చెప్తూ ఉంటుంది, చెప్పాను కదా మధు, మీ ఇద్దరికీ రాసి పెట్టుందని, మ్యాడీ నువ్వు కరెక్ట్ జోడి, ఆ దేవుడు ఎప్పుడో మీ ఇద్దరికి ముడివేశాడు. ఆ రోజు పెళ్లిలో పసుపు మీ ఇద్దరి మీద పడింది, గోరింటాకు మ్యాడీ చేత్తోనే నీకు పెట్టాడు, తర్వాత కూడా మ్యాడీ చేత్తోనే తాళిబొట్టుకున్నాడు. నీ జీవితం నాశనం అవ్వకుండా మ్యాడీయే నిన్ను కాపాడాడు. ఇదంతా చూస్తూ ఉంటే నీకు అర్థం అవ్వలేదా మ్యాడీ నీకోసమే పుట్టాడని, మ్యాడీ కోసమే నువ్వు పుట్టావని? మీది ఎంతో పవిత్రమైన బంధం, మీ బంధాన్ని ఎవ్వరూ కూడా విడదీయలేరు అంటూ స్వప్న కూడా చెప్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూసిన లోహిత్ అయితే ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది. నేను ఏదైతే జరగకూడదని భయపడ్డానో అదే జరిగింది. మ్యాడీ ఏ నిజమైతే తెలుసుకోకూడదని అనుకున్నానో అదే బయటపడిపోయింది అంటూ లోహిత్ అయితే షాక్లో ఉండిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.